ప్రభుత్వ మహిళా అధికారి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి ఆమెతో పాటు ఆమె సహాయకుడిని రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై 18వ డివిజన్ మేనేజర్ స్ఫూర్తి రెడ్డి తన డిపార్ట్మెంట్లోనే అవుట్సోర్స్ ఉద్యోగిగా పనిచేస్తున్న ఏవో నవీన్ గౌడ్ ద్వారా నూతన పంపు కనెక్షన్ కోసం వచ్చిన దరఖాస్తుదారు నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా సమయంలో హైదరాబాద్ సిటీ రేంజ్ 2 ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే, మణికొండ నెక్నంపూర్ శ్రీ వెంకటేశ్వర కాలనీ వాస్తవ్యుడు బొమ్ము ఉపేంద్రనాథ్ రెడ్డి కొత్తగా నిర్మించుకున్న తన బిల్డింగ్ కు రెండు కొత్త కనెక్షన్ నిమిత్తం ప్రభుత్వ ఉద్యోగి స్ఫూర్తిరెడ్డికి దరఖాస్తు పెట్టుకున్నాడు. కొత్త కనెక్షన్ కావాలంటే తనకు లంచం ఇస్తేనే మంజూరు చేస్తానని ఆమె లంచం డిమాండ్ చేసింది. దీంతో విసిగిపోయిన దరఖాస్తుదారుడు ఏసీబీని సంప్రదించాడు. స్ఫూర్తిరెడ్డి, నవీన్ గౌడ్లను అరెస్టు చేసి ఎస్వీఈ, ఏసీబీ కేసులను విచారించే నాంపల్లి కోర్టులో ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట నిందితులను హాజరుపరిచారు.